హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. YCP లో మరో విషాదం, టెన్షన్లో సీఎం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సత్తెనపల్లి నియోజకవర్గానికి చెందిన పలువురు వైసీపీ మైనార్టీ సంఘాల నేతలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మాజీ మంత్రి కన్నా లక్ష్మణ లక్ష్మీనారాయణ నేతృత్వంలో ప్రముఖ నేతలతో పాటు భారీ సంఖ్యలో కార్యకర్తలు టీడీపీలో చేరారు. శనివారం టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు సమక్షంలో వీరంతా పార్టీలో చేరారు. ప్రముఖ వైద్యుడు సాయికృష్ణ, ఉమ్మడి గుంటూరు జిల్లా వైసీపీ మైనార్టీ నేతల మెహబూబ్ రాంబాబు, కౌన్సిలర్ సతీష్, ఆదాం మరి శ్రీలక్ష్మి, చంద్రశేఖర్ రెడ్డి, సత్యనారాయణ తదితరులను అచ్చెన్నాయుడు పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వైసీపీ నేతలు మాట్లాడుతూ టీడీపీ జనసేనల కలయికతో వైసీపీ పునాదులు కదులుతున్నాయని అన్నారు. చంద్రబాబుతోనే రాష్ట్ర అభివృద్ధి, ప్రజల భవిష్యత్ అని అన్నారు. వచ్చే ఎన్నికల్లో సత్తెనపల్లిలో టీడీపీ జెండాను ఎగరవేస్తామని, కన్నా లక్ష్మీనారాయణ భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.